పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో వైభవంగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ. జనసేన నాయకులు సుడా చైర్మన్ కొరికాన రవికుమార్ భవానీ దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా అయ్యప్ప స్వామి మహాపడిపూజోత్సవం.
పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో సోమవారం సాయంత్రం జనసేన నాయకులు సుడా చైర్మన్ కొరికాన రవికుమార్ భవానీ దంపతుల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేరళ రాష్ట్రం నుండి అయ్యప్ప స్వామి దేవాలయ అర్చకులు ఎంఎన్జి రేజీ కుమార్ నంబూద్రి హాజరై మేళ తాళాల నడుమ స్వామివారికి ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలతో మహాపడిపూజ మహోత్సవాన్ని ప్రారంభించారు. పాతపట్నం పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్న భక్తులు, స్థానిక ప్రజలు ఈ పూజలో పాల్గొన్నారు. విద్యుత్ అలంకరణ నడుమ ఆర్కెస్ట్రాలో భజన పాటలు, శరణుఘోషలతో అత్యంత వైభవంగా పడిపూజ మహోత్సవం నిర్వహించారు. అయ్యప్ప స్వామి పూజ కోసం వేసిన ఆలయ నిర్మాణపు సెట్, పూల అలంకరణలు, లైట్ సెట్టింగ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా కొరికాన రవికుమార్ భవానీ మాట్లాడుతూ అయ్యప్ప స్వామిపై అంకిత భావంతో ఈ మహా పడిపూజను నిర్వహించామని, నియోజకవర్గ ప్రజలు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో జీవితం జీవితం సాగించాలి అని స్వామివారిని ప్రార్థించామని తెలియజేశారు. పూజానంతరం భక్తులందరికీ తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ మహాపడిపూజ మహోత్సవానికి ఎమ్మెల్యే మామిడి గోవిందరావు, బీజేపీ జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. పూలు తెచ్చమయ్య అయ్యప్ప నీకు పుష్పాభిషేకమయ్య మణికంఠ, పూలు తెచ్చమయ్య అయ్యప్ప నీకు పుష్పాభిషేకమయ్య మణికంఠ. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం, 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 శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. నారికేళం తెచ్చమయ్య అయ్యప్ప నీకు నారికేళం అభిషేకం మణికంఠ, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. చెరుకు రసం తెచ్చమయ్య అయ్యప్ప నీకు చెరుకు రసం అభిషేకం అయ్యప్ప, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
చెరకు రసం తెచ్చమయ్య అయ్యప్ప, నీకు చెరకు రసం అభిషేకమయ్యప్ప. శాస్తా కోవెలలో అభిషేకం. శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. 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 చందనము తెచ్చమయ్య అయ్యప్ప, నీకు చందనాభిషేకమయ్య అయ్యప్ప. శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. విభూతి తెచ్చమయ్య అయ్యప్ప, నీకు విభూతాభిషేకమయ్య అయ్యప్ప. శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. చందనము తెచ్చమయ్య అయ్యప్ప, నీకు చందనాభిషేకమయ్య మణికంఠ. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెల మణికంఠ. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. అయ్యా అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
అయ్యప్ప దీక్ష సనాతన సాంప్రదాయ. ఆషాఢ మాసం అంటే దక్షిణాయనం రాగానే ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస వ్రతమని చాతుర్మాస దీక్షని చేస్తారు. ఈ సమయంలోనే అనేకమైన దీక్షలు చేస్తారు. ఇక్కడ చూస్తుంటే శివదీక్ష చేసిన వాళ్ళు, హనుమత్ దీక్ష చేసిన వాళ్ళు, అయ్యప్ప దీక్ష చేసిన వాళ్ళు, గోవింద దీక్ష చేసిన వాళ్ళు, ఇంతమంది దీక్షా దక్షత కాలంలో ఒక సంప్రదాయానికి విలువనిచ్చి ఈనాడు ఈ చేస్తున్న సేవ లేదా అభిషేకం లేదా సేవ అర్చన సంకీర్తన ఏకకాలంలో జరిపి యావత్ భారతదేశానికి ఆధ్యాత్మిక సంపద ఎక్కడ ఉన్నది అంటే దేశ విదేశాలలో ఎంత ఆర్థికంగా స్థిరపడినా పరమాత్మని చూడాలంటే భారత గడ్డ మీద అడుగు పెట్టవలసిందే, భారతదేశంలో వచ్చి తీరవలసిందే. అలాగే.